అందరికీ నమస్కారం. ఫిబ్రవరి ఏడున హైదరాబాద్లో జరగబోయే లక్ష డప్పులు వేల గొంతుల కార్యక్రమానికి సంఘీభావంగా ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి ప్రజా సంఘాలు, అన్ని కుల సంఘాలు మందకృష్ణ మాదిగ గారికి మద్దతు తెలియజేస్తూ ఇరవయో తేదీ రోజు వేయి స్తంభాల గుడి నుండి అంబేద్కర్ బొమ్మ వరకు ర్యాలీగా ఒక కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నారు. దీనికి మందకృష్ణ మాదిగ గారు ముఖ్య అతిథిగా రాబోతున్నారు. వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి డప్పు కళాకారులు, కవులు, గాయకులు, వరంగల్ శ్రీనివాసన్న ఆధ్వర్యంలో ఉన్నటువంటి బీసీ కళాకారులు అందరూ ఈ వేదికకు హాజరు కాబోతున్నారు. ఈ సభని విజయవంతం చేయడానికి రావాల్సిందిగా అందరినీ పేరు పేరున కోరుకుంటున్నాం.
మీడియా మిత్రులకు ఎంఆర్పిఎస్ ఎంఎస్పి పక్షాన సామాజిక నమస్కారాలు తెలియజేస్తూ, వరంగల్ ఉమ్మడి జిల్లా నుండి గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు ఇరవై తారీఖు జరిగే లక్ష డప్పుల వేల గొంతుకల కార్యక్రమానికి విజయవంతం చేయడం కోసం ఈ ఉమ్మడి జిల్లాలో ఉన్న డెబ్బై ఆరు మండలాల మాదిగ మాదిగ ప్రజలు, మాదిగ ఉపకులాలు, కవులు, కళాకారులు, అదేవిధంగా బహుజన రాజ్యం స్థాపన కోసం బీసీ వర్గాలు అందరం ఏకమై మరి ఈ యొక్క ర్యాలీలో పాల్గొనాలని, అదేవిధంగా నిన్ననే మరి అరితగొడ్డల్లో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల సంఘాల నుండి, బీసీ సంఘాల నుండి, కుల సంఘాల నుండి, కుల సంఘాల నుండి మరి కుల యొక్క రాజకీయ పార్టీల నుండి అందరినీ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి రేపు జరగబోయే ఈ మహాప్రదర్శన వేల గొంతుకల లక్ష డప్పుల కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి mittapalli surender అన్న సారథ్యంలో, అదేవిధంగా అన్న సీనన్న సారథ్యంలో రేపు జరగబోయే కార్యక్రమాన్ని మందకృష్ణ మాదిగ గారు ముఖ్య అతిథిగా రాబోతున్నారు. దీన్ని విజయవంతం చేస్తేనే రేపు హైదరాబాద్లో జరిగే ఫిబ్రవరి ఏడో తారీఖున జరిగే విజయోత్సవ సభను స్థాపించుకు మనం ఏదైతే సాధించుకునే సభ విజయవంతం చేయాలని కూడా మీకు పిలుపునిస్తున్నాం. మరి రేపు ఏదైతే ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ఎస్సీ వర్గీకరణ చేస్తానని, అమలు చేస్తానని ప్రమాణ పూర్తిగా నువ్వు అసెంబ్లీలో ప్రమాణం చేయడం జరిగింది. దాన్ని ఈ యొక్క కార్యక్రమం ఫిబ్రవరి ఏడో తారీఖు కార్యక్రమం జరగకముందే దాన్ని అమలు చేసి నీ చిత్తశుద్ధితో ముఖ్యమంత్రిగా దాన్ని నిలబెట్టుకోవాలని, మాట నిలబెట్టుకోవాలని కూడా మేము మేము అప్పీల్ చేస్తున్నాం. ఎందుకంటే గత ముప్పై సంవత్సరాల నుండి ఎంతోమంది ముఖ్యమంత్రులు వేళ్ళు, వారి అందరికీ రాని అదృష్టం నీకు వచ్చింది. జాతికి అమలు చేస్తే నీ పేరు నిలబడుతుంది. ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తే నీకు చిరస్థాయిగా సువర్ణ అక్షరాలు మాదిగల జాతిల గుండెల్లో నిలిచిపోతారు. ఎవరు చేసిన వర్గీకరణ అంటే మరి ఎస్సీ వర్గీకరణ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వము, అనుముల రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండి దీన్ని అమలు చేయడం జరిగిందని సువర్ణ అక్షరాలతో మాదిగ జాతి గౌరవించదగ్గ విషయంగా చెప్పుకోవడం జరుగుతుంది. మరి పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం వచ్చిన కానీ మొదలుకుంటే ఇప్పటి వరకు మాదిగ జాతి కాంగ్రెస్ ప్రభుత్వానికి అండదండగా ఉంది. మరి గత డెబ్బై ఎనభై సంవత్సరాల నుండి మరి ఇందిరమ్మ పాలన నుండి మొదలుకుంటే ముఖ్యమంత్రి కాంగ్రెస్ ప్రభుత్వం వరకు మరి మాదిగ జాతి నీకు అండదండగా ఉంది. దాని పేరు మీరు దాని రుణం తీర్చుకోవాలంటే, మాదిగ జాతికి రుణం తీర్చుకోవాలంటే ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణ అమలు చేసి ఈ మాదిగ జాతి రుణం తీసుకోవాల్సిందిగా బాధ్యత మీ మీద ఉందని గుర్తు చేస్తున్నాం. మరి రాబోయే తరానికి కూడా ఉపయోగపడే విధంగా రేవంత్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు మాకు అభివృద్ధి జరిగింది, మాకు వర్గీకరణ జరిగింది. వర్గీకరణ జరిగితేనే ఈరోజు అభివృద్ధి అభివృద్ధి ఫలాలు పొందుతున్నాం. వర్గీకరణ జరిగితేనే మేము ఉద్యోగాలు చేస్తున్నాం. వర్గీకరణ జరిగితేనే రాజ్యాధికారం వైపు వచ్చినాం. వర్గీకరణ జరిగితేనే ఆర్థిక నిధులు మాకు సమకూర్చినాయని చెప్పుకునే విధంగా మీరు అమలు చేయవలసి, మీ పేరు నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ఉందని కోరుకుంటూ ఈ నెల ఇరవయో తారీఖు హన్మకొండలో జరిగే మహాప్రదర్శన వేల గొంతుల లక్ష డప్పుల కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ బండారు సురేంద్ర మాదిగ ఎంఎస్పీ హన్మకొండ జిల్లా అధ్యక్షులు.